అందరికీ నమస్కారం. మనందరం ప్రభుత్వ ఉద్యోగులుగా కలిసి పనిచేస్తూ మన మధ్యలోనే కొన్ని జీవోత్సవాలు తిరుగుతున్నాయి అక్కడక్కడని గమనించడం మానేశాం. ఇదేంటి మనుషుల మధ్యలో జీవోత్సవాలు అంటాడేంటి అని అనుకుంటున్నారా? నిజమే, నేను వివరిస్తాను చూడండి. నా మాటలు విన్న తర్వాత నేను ఉపయోగించిన పదజాలం సరే సహేతుకమా కాదా అని మీరే నిర్ణయించండి. మన రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై దశకానికి ముందు ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థలో రెగ్యులర్ నియామకం రిక్రూట్మెంట్ విధానానికి లేనప్పుడు అవసరం కోసం ప్రభుత్వం ఆ అపాయింటింగ్ అథారిటీస్ అందరికీ కంటింజెంట్ విధానంలో, అంటే తాత్కాలికంగా కంటింజెంట్ విధానంలో నియామకాలు చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అది ఎప్పుడో ఫిఫ్టీస్ నుంచి అమల్లో జరుగుతున్నటువంటి విధానమే. అయితే ఆ రకంగా కంటింజెంట్ ఉద్యోగులుగా నియామకం పొందిన వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై మూడు ఇరవై ఐదు నవంబర్ నాడు ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ ద్వారా నిషేధం విధి విధించింది ఈ నియామకాల మీద. ఎందుకంటే సరే ఏ పథకమైనా ఏ ఏదైనా over a period of time misuse అవుతుందని అవకాశాలు, అంటే ఏదో కుక్కను చంపాలంటే బ్రిటిష్ వాడు మ్యాడ్ డాగ్ అని చంపినట్టుగా మనం బ్రిటిష్ వారసత్వంలో వచ్చిన ప్రభుత్వాలు కూడా ఏదైనా ఒక పథకాన్ని రద్దు చేసేటప్పుడు ఆ పథకం దుర్వినియోగం అయిందని, లేకపోతే ఆ పథకంలో తప్పులు జరిగాయని సాకుగా చూపించడం పరిపాటి అయిపోయింది ప్రస్తుత ప్రజాస్వామ్య వ్యవస్థలో. మరి నిజంగా పథకం ఉద్దేశం మంచిదైనప్పుడు పథకంలో లోటుపాట్లు ఉంటే సరిదిద్దాల్సింది ఎవరిది బాధ్యత? ఆ ప్రభుత్వాందే కదా. తప్పు జరుగుంటే ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి కదా. అలాంటిది లేకుండా పథకానికే సున్నా చుట్టేసినటువంటి పరిస్థితి. సో ఆ కోవలో చెందుతుంది ఈ కంటింజెంట్ నియామకం అనేటువంటి విధానం. ఇరవై ఐదు పదకొండు తొంభై మూడు నాడు ఒక ఆర్డినెన్స్ ద్వారా ఈ విధానాన్ని స్వస్తి పలికి ఏ రకమైన నియామకాలు చేయడానికి వీల్లేదని ప్రభుత్వం నిషేధం విధించింది. అయితే ఆ ఆర్డినెన్స్ మరి రాజ్యాంగం ప్రకారం ఆరు నెలల కాలంలోగా శాసనసభ ఆమోదం పొంది చట్టరూపం దాల్చాల్సి ఉంది. అది ఫిబ్రవరి రెండు వేల ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శాసనసభ ఆమోదం పొంది యాక్ట్ టూ ఆఫ్ నైంటీ ఫోర్గా రూపాంతరం చెందింది. అయితే శాసనసభ దాన్ని ఆమోదించింది కాబట్టి ఆర్డినెన్స్ ఇచ్చిన తేదీ నుంచి ఆ చట్టం అమల్లోకి వచ్చింది. అంటే ఇరవై ఐదు పదకొండు తొంభై మూడు నుంచి.
సరే, అంతవరకు కథ బాగానే ఉంది. మరి అప్పటికే నిషేధం ఇరవై ఐదు పదకొండు తొంభై మూడు నుంచి అమల్లోకి వచ్చినప్పుడు అంతకు ముందునే దాని ముందు తేదీకి నియామకం పొందినటువంటి కంటింజెంట్ ఉద్యోగుల పరిస్థితి ఏమిటి అనే ప్రశ్న సహజంగా మన ముందుకు వస్తుంది. సో దానికి ప్రభుత్వము వాళ్ళని రెగ్యులైజ్ చేయడానికి ఒక పథకాన్ని రూపొందించింది. ఆ పథకంలోనే ఒక చిన్న పొరపాటు దొర్లింది ఆనాడు. దాన్ని సరిగ్గా అన్వయించడంలో మరి సరైనటువంటి ఆలోచన చేయకపోవడం నేటికి ఒక కొన్ని వందల వేల మందికి శాపంగా మారినటువంటి పరిస్థితి. ఆ పథకంలో, ఆ రెగ్యులైజ్ చేసేటువంటి పథకంలో ఇచ్చినటువంటి షరతుల్లో మిగతా షరతులన్నీ బాగానే ఉన్నా ఆ ఇరవై ఐదు పదకొండు తొంభై మూడు నిషేధం విధించిన నాటికి ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తయిన వాళ్ళు మాత్రమే రెగ్యులైజేషన్కి అర్హులు అని చెప్పారు. అంటే నువ్వు నిషేధం ఈరోజు విధించి ఈ రోజుకి ఐదేళ్ళు అయిన వాళ్ళే దానికి అర్హులు అంటే ఈ నిషేధాన్ని ఐదేళ్ళు వెనక నుంచి అమలు చేసినట్టు వస్తుంది కదా. ఈ విషయ ఇది this is the flaw took place in that regulation scheme. ఈ ఇది ఈ రోజుకి కూడా సవరించబడలేదు. దానివల్ల ఆ రోజుకి ఐదేళ్ళు పూర్తయిన వాళ్ళని రెగ్యులైజ్ చేశారు, ఆ రోజుకి ఐదేళ్ళు పూర్తి కాని వాళ్ళని రెగ్యులైజ్ చేయలేదు. రెగ్యులైజ్ చేయలేదు కానీ నిషేధం అమల్లోకి వచ్చింది ఆ రోజు నుంచి కాబట్టి ఆ ముందు జరిగిన దాన్ని ఇర్రెగ్యులర్ అపాయింట్మెంట్ అని అనలేము కాబట్టి వాళ్ళని ఉద్యోగులను తీసేయలేరు. సో వాళ్ళని కొనసాగించాలి, రెగ్యులైజ్ చేయరు. వాళ్ళలో కొంతమంది ఇరవై ఐదు పదకొండు తొంభై మూడు నాటికి ఐదేళ్లకి ఐదు రోజులు తక్కువ, ఏడు రోజులు తక్కువ, నెల రోజులు తక్కువ వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రకంగా మిగిలిపోయినటువంటి వాళ్ళు రాష్ట్రం విడిపోయిగా తెలంగాణ ప్రాంతంలో పోయి తెలంగాణ పోయిన వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో పోయి దాని మీద ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చిన వాళ్ళు యాభై ఎనిమిది ఏళ్ళు అరవై ఏళ్ళ వయసులు దాటి రిటైర్ అయిన వాళ్ళు రిటైర్ అయిపోగా ఇక మొత్తంగా రాష్ట్రం మొత్తం మీద అన్ని ప్రభుత్వ శాఖల్లో కలిపి ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది మాత్రం ఉన్నారు. వీళ్ళకి మనతో పాటు అరవై రెండేళ్ల వయసు కూడా పెంచలేదు. వీళ్ళకి ఎటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉండవు. ఇన్నేళ్ళు సర్వీస్ చేసి రిటైర్ అయిన వాళ్ళు మర్నాడు నుంచి వాడు ఎందుకు రావట్లేదు కూడా మనం కొలీగ్స్ ఎవరూ అడగటం లేదు. అంటే అతని ప్రెజెన్స్ని మన సహచరుడిగా మనం ఫీల్ కావటం లేదు. అందుకు జీవోత్సవం అన్నాను. మనం బతికుంటే మన పక్కనున్న సహచరుని మనం గుర్తిస్తాం కదా. మరి అలా గుర్తించలేదు అంటే వాడు ఎందుకు రేపు నుంచి ఎందుకు రాలేదు అనే ఆలోచన మనం చేయలేదు అంటే అతని ప్రెజెన్స్ని మనం ఫీల్ కానట్టే కదా. సో ఇది చాలా దుర్మార్గం అని నా అభిప్రాయం. ఇలాగే ఇంకో కేటగిరీ ఉంది. ఈ కంటింజెంట్ ఎంప్లాయీస్ తర్వాత కంటింజెంట్స్ విధానం నిషేధించిన తర్వాత ప్రభుత్వానికి ఎప్పటికీ అవసరం ఉంటుంది. ఎందుకు ఏ ప్రభుత్వం కూడా రెగ్యులర్గా పీరియాడికల్గా రాజకీయంగా స్టేట్మెంట్లు ఇచ్చినంత ఈజీగా ప్రభుత్వ శాఖల్లో ఏర్పడిన ఖాళీల్ని ఎప్పటికప్పుడు రెగ్యులర్ నియామకాల ద్వారా భర్తీ చేసిన దాఖలా ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో ఎక్కడా లేదు. కాబట్టి ఇన్ బిట్వీన్ పీరియడ్లో ప్రభుత్వాలు ఎప్పుడో ఒకసారి ఒక రాజకీయ నిర్ణయం తీసుకుని గంపగుత్తగా ఇన్ని పోస్టులు నోటిఫై చేసే చేసి నియామకాలు చేయడం తప్ప ఆ మధ్యలో ఒక గ్యాప్లో ప్రభుత్వం అవసరం కోసం మరి ఏదో ఒక ఈ కంటింజెంట్ విధానం కాదు, ఏదో రూపకంలో కొంత మ్యాన్ పవర్ అవసరం పడుతుంది. అందుకోసమని మరి ఈ కంటింజెంట్ విధానాన్ని ఎడం చేతి నా పురచేయి పెడతాను అన్నట్టుగా కంటింజెంట్ విధానాన్ని రద్దు చేసిన ప్రభుత్వం రెండు వేల దశకంలో కాంట్రాక్ట్ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ కాంట్రాక్ట్ విధానంలో వచ్చిన వాళ్ళు ఆ రోజుని దీనికి వీళ్ళని కొంత స్ట్రీమ్ లైన్ చేశారు. ఏ రకంగా వీళ్ళందరికీ నో కాంట్రాక్ట్ సిస్టమ్ అయినా సరే నోటిఫికేషన్లు ఇచ్చి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి డిఎస్సీల ద్వారా నియామకం చేశారు. సో ఎక్సెప్ట్ అది రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కాదు, కాంట్రాక్చువల్ ఎంప్లాయ్మెంట్ అన్నది ఒక్కటి పోతా తేడా తప్పిస్తే వీళ్ళ నియామకం మొత్తం రెగ్యులర్ ఉద్యోగస్తుడి నియామకం అయినట్టే పూర్తి రాజ్యాంగబద్ధమైన నియామకంగానే పరిగణించాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు కాంట్రాక్ట్ బేస్డ్. ఈ కాంట్రాక్ట్ బేస్డ్ వాళ్ళకి ప్రతి సంవత్సరం రెన్యువల్ ఇస్తూ ఉన్నారు, వన్ ఇయర్ కాంట్రాక్ట్ ఇచ్చి. ఈ యాన్యువల్ రెన్యువల్ సిస్టమ్ ఎందుకు పెట్టారంటే కంటిన్యూస్గా కాంట్రాక్ట్ సిస్టంలో ఒకేసారి ఒకే ఉత్తర్వు ద్వారా కవర్ అయిపోతే కొన్నాళ్ళకి వాడు దాని మీద రైట్ వచ్చి నన్ను రెగ్యులైజ్ చేయమని క్లెయిమ్ చేస్తాడన్న ఉద్దేశంతో ఒక బ్రేక్ ఇవ్వడం కోసం సంవత్సరానికి ఒకసారి ఒక ప ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో పనిచేసే కాంట్రాక్ట్ వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి ఒక పది రోజులు బ్రేక్తో ఆ సమ్మర్ హాలిడేస్ బ్రేక్ టైంలో పది రోజుల బ్రేక్తో రెన్యువల్ చేసేటువంటి విధానం కొనసాగిస్తూ ఉన్నారు. అది ఈ మధ్య నెల రోజుల బ్రేక్ అని కూడా అంటూ ఉన్నారు. సో వీళ్ళకి బదిలీ ఉండదు, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉద్యోగం చేయాలి, వీళ్ళకేమి ఎదుగుదల పెరుగుదల ఏమీ ఉండదు, వీళ్ళకి ఎటువంటి ప్రభుత్వ బెనిఫిట్స్ కూడా అప్లికబుల్ కాదు. ఈ వీళ్ళు కూడా వీళ్ళు జీవోత్సవాల కేటగిరీ టూ కిందకు వస్తారు. వీళ్ళని ప్రతి ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రతిసారి ఎన్నికల సందర్భంగా కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులేట్ చేస్తామనేది ఈ రాష్ట్రంలో ఒక ఎన్నికల నినాదంగా మారిపోయింది తప్ప వాళ్ళ బతుకులు మాత్రం మారలేదు. సరే, గత ప్రభుత్వం ఇలాగే పాదయాత్ర పేరుతో తిరిగినప్పుడు ఆ నాయకుడు మనం మనం రాగానే అందరిని లాగేస్తాము అందరిని లాగేస్తామని చెప్పి ఆ తర్వాత దిగిపోయే ముందు ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులేషన్కు ఒక చట్టం చేశారు. చట్టం అయితే చేశారు కానీ దాని అమలుకి ఇచ్చిన మార్గదర్శకాలు చూస్తే లక్షా యాభై వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తుంటే ఆ మార్గదర్శకాల ప్రకారం కేవలం మూడు వేల మంది మాత్రమే రెగ్యులైజ్ అయ్యేటువంటి పరిస్థితి. ఇది మరొక మోసం. ఇక ఈ ఈ ఈ చట్టం ఆ ప్రభుత్వం చేసిన చట్టం కొనసాగుతుందా, వీళ్ళని రెగ్యులేట్ చేస్తారా లేదా అనేది ఇప్పటికీ ఒక అర్థం కాని అయోమయ పరిస్థితి. ఇదిలా ఉండగా ఈ ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడో రెండు వేల సంవత్సరంలో పాతికేళ్ల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన వైద్య ఆరోగ్య శాఖలో ఒక నియామకంలో కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ నియామకంలో ఏదో తప్పు దొర్లిందని దానికి supreme court high court judgement, Telangana high court వాళ్ళందరినీ తీసేయమని జడ్జిమెంట్ ఇచ్చిందని అసలు లిటిగేషన్ ప్రారంభమైన తెలంగాణలో ఇంకా నిర్ణయం తీసుకోలేదు, కానీ ఇరవై నాలుగు గంటల్లో పద్నాలుగు వందల మందిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల నుంచి తొలగించేశారు. ఇది పరిస్థితి. ఇక వీళ్ళ భవిష్యత్తు ఏమిటో అర్థం కాని అగమ్య గోచరం. ఇక మూడో రకం జీవోత్సవాలు ఉన్నారు, వాళ్ళు అవుట్సోర్సింగ్. ఈ కాంట్రాక్ట్ విధానం తర్వాత నెక్స్ట్ వచ్చినటువంటి కాన్సెప్ట్, అసలు వ్యక్తులతో మనకెందుకు, ప్రభుత్వం ఎందుకు ఒక కాంట్రాక్ట్ ద్వారా ఒక ఇండివిజువల్తో ఆబ్లిగేట్ అవ్వాలి, అందుకని దాన్ని అవాయిడ్ చేయడం కోసం మాకు అనవసరం ఒక థర్డ్ పార్టీ వెండర్కి మేము ఇస్తాము, మాకు ఈ పని కావాలి, నువ్వు ఎంతమందిని పెట్టుకుంటావో ఏం చేసుకుంటావో పర్ హెడ్ ఇంత అని లెక్క వాడితో కాన్ అగ్రిమెంట్ చేసుకుని థర్డ్ పార్టీ వెండర్ ద్వారా ఈ అవుట్ సోర్సింగ్ విధానాన్ని తీసుకొచ్చారు. సరే, ఈ సుప్రీంకోర్టు అనేక జడ్జిమెంట్లు ఇచ్చింది. మరి దాని ఆధారంగానే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి కూడా మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. అలాగే ఈ అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే అనేటువంటి సుప్రీంకోర్టు రూలింగ్ని అమలు చేయాలి. అసలు వేతన సవరణ సంఘం ఒక అధ్యయనం చేసి ఈ రాష్ట్రంలో మినిమం టైం స్కేల్ ఇంత ఉండాలి ఏ ఉద్యోగికైనా నిర్ధారించినప్పుడు దాన్ని ప్రభుత్వం ఆమోదించిన తర్వాత అది రెగ్యులర్ బేసిస్ కానీ, కాంట్రాక్ట్ బేసిస్ కానీ, అవుట్సోర్సింగ్ బేసిస్ కానీ, కంటింజెంట్ బేసిస్ కానీ ఆ మినిమం టైం స్కేల్ కంటే తక్కువ జీతభత్యం చెల్లించడం అనేది న్యాయబద్ధం అవుతుందంటారా? ఆలోచించండి. దీని మీద అనేక వాద ప్రతివాదనలు నడుస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా ఇప్పుడు ఈ అవుట్సోర్సింగ్ వాళ్ళ బాధలు ఇబ్బందులు లేవు. మరొక రకం, వీళ్ళకి ప్రభుత్వం దగ్గర నుంచి పదిహేను వేలు పర్ హెడ్ పదహారు వేలు తీసుకుని వాళ్ళకి పదివేలు పదకొండు వేలు ఇచ్చేటువంటి పరిస్థితి. ఏ రోజు వాడికి నచ్చకపోతే ఆ వెండర్ వాడిని డిస్పెన్స్ చేసేటువంటి పరిస్థితి. ఈ బాధలన్నీ చెప్పుకుంటే గత ప్రభుత్వం ఆ థర్డ్ పార్టీ ఏజెన్సీకి ఎందుకు కమిషన్ ఇవ్వాలి, ఆ కమిషన్ ఏదో పో లేకుండా ప్రభుత్వమే ఒక ఏజెన్సీని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆప్కాస్ అని ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈ ఆప్కాస్ వ్యవస్థలో వీళ్ళందరినీ ఎన్రోల్ చేశారు. అయితే ఇప్పుడు ఆప్కాస్ వ్యవస్థ ఉందా, మళ్ళీ వాళ్ళు పనిచేస్తున్నారా, దీన్ని మారుస్తారా, వీళ్ళకి అసలు మినిమం టైం స్కేల్ ఇస్తారా? ఇవాళకి పదివేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలతో ప్రస్తుతం ఉన్నటువంటి భారతదేశ మార్కెట్ సొసైటీలో ఒక కుటుంబం జీవనం సాగించడం సాధ్యమంటారా? పైగా వీళ్ళకి ఈ డోర్ టు డోర్ సర్వేలో వీళ్ళందరికీ హౌస్ మ్యాపింగ్స్లో వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీ అని వస్తుంది. అది అవుట్ సోర్సింగ్ బేసా, కాంట్రాక్ట్ బేసా, కంటింజెంట్ బేసా అనేది అంత సంబంధం లేకుండా ఎప్పుడైతే ప్రభుత్వ వ్యవస్థలో పనిచేస్తున్నాను వస్తుందో వీళ్ళు ప్రభుత్వం సమాజంలో వివిధ వర్గాలకు అందజేసేటువంటి ఏ సంక్షేమ పథకానికి వీళ్ళని అర్హులు కారు అర్హులు కారు అని నిర్దేశించింది. సో అటు ప్రభుత్వం ఇచ్చేది చాలక ఆ ఉన్న మిగతా వాడితో ఏ పని చేయకుండా మా అక్క ఎదురు ఇంటి ఎదురుగుండా ఖాళీగా ఉన్నవాడికి వచ్చే సంక్షేమ పథకం పనిచేస్తున్న వీడికి రాకుండా పోవటం అసలు ఏ రకమైన ఈ సమన్యాయం అవుతుందో ఇదైతే నాబోటి వాడికి ఎంత ఆలోచించినా అర్థం కాని పరిస్థితి. సో ఈ రకంగా ఈ కంటింజెంటు, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఈ మూడు కూడా రెగ్యులర్ రిక్రూట్మెంట్ విధానానికి ప్రభుత్వాల అవసరం కోసం ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసుకున్నాయనేటువంటి వాస్తవాన్ని దయచేసి మనందరం అర్థం చేసుకుని, అసలు రెగ్యులర్ రిక్రూట్మెంట్ చేయకపోవడం ప్రభుత్వం యొక్క అలసత్వం తప్పు కాబట్టి మరి వీళ్ళని ఈ రకంగా ఇంత వివక్షతో చూడకుండా వాళ్ళు కూడా కొంత గౌరవప్రదంగా వాళ్ళ కుటుంబాలను బతికించుకునేటట్టుగా బతికేటట్టుగా మరి ఉండేలాగా వాళ్ళు కూడా రిటైర్ అయినాకో చనిపో సడన్గా చనిపోతేనో ఏ రకమైన కనీసం మట్టి ఖర్చులు కూడా రాని పరిస్థితులు కూడా ఉన్నాయి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి. సో కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా కొంత భద్రత కల్పించేలాగా వాళ్ళ ఉద్యోగం పట్ల, వాళ్ళ భవిష్యత్తు పట్ల, వాళ్ళ జీవనం పట్ల భద్రత కల్పించేలాగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి న్యాయ కోర్టులు, జడ్జిమెంట్లు అని సాకులు చెప్పడం ప్రభుత్వం యొక్క విధాన నిర్ణయం చేయలేని పరిస్థితిగా నేనైతే వ్యక్తిగతంగా అభిప్రాయపడతాను. It's a government employment. ప్రభుత్వానికి పాలసీ డొమైన్లో వచ్చేటువంటి అంశం అయినప్పుడు తప్పనిసరిగా అవసరమైతే ఒక చట్టం ద్వారా ప్రభుత్వం ఉన్నటువంటి న్యాయ వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించేటువంటి శాసనసభ ఆమోదంతో చట్టం చేయడం ద్వారా ఈ ఉన్నటువంటి న్యాయ విభేదాలు అనే వివాదాలు అన్నింటిని కూడా ప్రభుత్వం అధిగమించవచ్చు అనేటువంటిది చాలా స్పష్టంగా నేను మనవి చేస్తూ, మరి మనం కూడా ఈ ముగ్గురు మన మన బదులు మనలాగా రెగ్యులర్గా రిక్రూట్మెంట్ ద్వారా రావాల్సిన వాళ్ళే ప్రభుత్వం రిక్రూట్మెంట్ జరపకుండా ప్రత్యామ్నాయంగా తీసుకుంది. అదే రిక్రూట్మెంట్ జరుపున్నట్టయితే వాళ్ళే వచ్చి ఉండేవాళ్ళు కదా ఆ పోటీ పరీక్షలో అనే విషయాన్ని అర్థం చేసుకుని వాళ్ళని మన సహచరులుగా మనం చూస్తూ వాళ్ళ కోసం వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది కాబట్టి వదిలేయకుండా ఆ కంటింజెంట్ ఉద్యోగస్తుల్ని, అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని, మాకు అవుట్సోర్సింగ్ని కూడా మన ఉద్యోగ సంఘంలో మనం కూడా యాన్సిలరీగా వాళ్ళని మిళితం చేసుకుని వాళ్ళ యొక్క హక్కుల కోసం కూడా మనందరం కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అభిప్రాయపడుతూ అందుకు మీ అందరి సహాయ సహకారాలని అర్థిస్తూ ఉన్నాము. మా సంఘం యొక్క ఈ ఆలోచనను మీరు ఏకీవించినట్టయితే రండి, మాతో కలిసి అడుగేయండి. ఇంకా మరిన్ని దీనిలో ఉండేటువంటి లోతైన అంశాల గురించి వివరంగా అంశాల వారీగా మనం కావాలంటే టీ తాగుతూ మాట్లాడుకుందాం. రండి, ఉంటాను.